రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, ప్రజలకు ఉజ్వల భవిష్యత్ కావాలన్నా రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఖచ్చితంగా గెలవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి తెలియజేశారు. నెల్లూరు నలభై మూడవ డివిజన్ పీఎన్ఎం హైస్కూల్, జెండావీధి ప్రాంతాల్లో టీడీపీ శ్రేణులతో కలిసి ఆమె పర్యటించారు. డివిజన్కు విచ్చేసిన రమాదేవికి ప్రజలు, టీడీపీ శ్రేణులు ఘనస్వాగతం పలికారు. ఆయా ప్రాంతాల్లో ఇంటింటికి వెళ్లిన ఆమె టీడీపీ కరపత్రాలను పంపిణీ చేశారు. రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటేసి నారాయణను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ప్రజలకు అవగాహన కల్పించారు.
నలభై మూడవ డివిజన్ అరవై ఎనిమిదవ బూత్లో గడప గడపకు వెళ్ళి తెలుగుదేశాన్ని గెలిపించమని ఎమ్మెల్యేగా నారాయణ గారిని, ఎంపీగా విపిఆర్ గారిని అభ్యర్థిత్వాన్ని బలపరచమని ప్రతి ఒక్కరిని కోరటము జరిగింది, కలవటం జరుగుతోంది. ప్రత్యేకించి మనము పిఎన్ఎం స్కూలు మహిళా కళాశాలకి ఎదురుగా ఉన్నాము. దీన్ని జూనియర్ కళాశాల దీనిలోకి ఇంట్రడ్యూస్ చేసి మహిళలకి
ఇక్కడ నుంచి ఐఐటి, ఎంబీబీఎస్ కూడా సీట్.
ప్రత్యేకంగా ఇందులో మహిళలకి ప్రత్యేకించి సపరేట్ చేసి మిగిలిన కాంపిటీటివ్ ప్రైవేట్ కాలేజెస్కి, స్కూల్స్కి ధీటుగా ఇక్కడ అకాడమిక్ ప్రోగ్రామ్ రన్ చేసి స్టూడెంట్స్లో కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచి వాళ్ళ యొక్క ఆత్మగౌరవాన్ని, ఆత్మస్థైర్యాన్ని పెంచి పెంచే విధంగా వాళ్ళకి కోచింగ్లు, తర్వాత టీచింగ్లు ఇప్పించి ఇక్కడ వాళ్ళని అందులో నుంచి ఐఐటికి, తర్వాత మెడిసిన్లోకి జాయిన్ అయ్యే రకంగా వాళ్ళని తీర్చిదిద్దిన ఘనత ఎవరిదంటే కేవలం నారాయణ గారిదే. ప్రత్యేకించి ముస్లిం సోదరి సోదరీమణుల్లో గర్ల్స్ని కో ఎడ్యుకేషన్కి పంపించడం అంటే ఎక్కువ ఇష్టపడరు. అందుకని వీళ్ళకి అనుగుణంగా ఇక్కడ కాలేజీలో ఇంట్రడ్యూస్ చేసి వారు ఎవరైతే సెలెక్ట్ అయి ఉన్నారో వాళ్ళు మేము కలిసినప్పుడు వాళ్ళల్లో కొంతమంది మేము ఇట్లా సారు ఇచ్చిన ప్రోగ్రాంతో మేము ఈ విధంగా సెలెక్ట్ అయ్యాము అని చెప్పిన చాలామంది ఉదాహరణలు మాకు వాళ్ళు పిల్లల యొక్క ఉత్సాహంగా వాళ్ళు చాలా కృతజ్ఞతతో మేము తప్పకుండా ఈ విధంగా సార్ చేయటం వల్ల మేము ఈ విధంగా ఈరోజు ఈ రకంగా ఉన్నాము, తప్పకుండా సార్నే మా మేము వేస్తాము, మేము వేసేదే కాకుండా మా పేరెంట్స్కి అందరికీ మేము రికమెండ్ చేస్తాము అని చెప్పి చెప్పారు. తర్వాత ఇది ప్రత్యేకించి రంజాన్ మాసము. ఈ రంజాన్ మాసంలో ప్రతి ముస్లిం సోదరి సోదరీమణులు నేను ఈ మధ్య వీళ్ళతో మమేకమయ్యి వీళ్ళందరితో కలుస్తుండే నాకు తెలిసిన విషయము, పండుగకి ప్రతి ఒక్కరూ ఇంటిని శుద్ధి చేసుకొని రెడీగా ఉంచుకుంటారు. అదే రకంగా మేము మనసును కూడా శుద్ధపరచుకుంటాము. అంటే మనసుని మంచితనము మనసులోకి ఉండేటట్టుగా, తర్వాత ఏదైనా తప్పులు చేస్తుంటే దానికి క్షమాభిక్ష కోరుకొని తర్వాత దాన్ని రిపీట్ చేయము, మళ్ళీ అదే మనము రిపీట్ చేయము అనేది క్షమ క్షమించమని కోరుకొని మంచి మనసును, మనసులో మంచితనాన్ని మాత్రమే ఉంచుకొని మనకున్న దాంట్లో మేమే కాదు మా చుట్టుపక్కల ఉండేవాళ్ళు కూడాను బాగుండాలి అనే మంచి మనసుని తెచ్చుకొని ఉన్న దాంట్లో మేము మనము తినటమే కాకుండా ప్రత్యేకించి పక్కనున్న వాళ్ళకు కూడాను, అందులో లేని వాళ్ళకి తప్పకుండా మన దగ్గర ఒక రెండు రూపాయలు ఉంటే అందులో ఒక రూపాయి వాళ్ళకి ఇచ్చి వాళ్ళని కూడాను దగ్గరకు తీసుకోవాలి అని ఇటువంటి మహోన్నతమైన మంచి ప్రక్రియని స్టార్ట్ చేసి ఈ రంజాన్ మాసము జరుగుతూ ఉన్నది. ఈ రంజాన్ మాసం దీంట్లో అటువంటి మనసు ఉన్న ఒక పెద్ద ఆయన్ని ఇప్పుడే కలిసి రావటం జరిగింది. ఇందులో భాగంగా ఆ పెద్ద ఆయన ఒకటే చెప్పాడు, అమ్మ ఒకసారి చూసాం, అనుభవించేసాం, ఇంకా ఇంకా అనుభవించలేము, తప్పు తెలుసుకున్నాం, ఒకసారి తప్పు జరిగిపోయింది, తప్పు తెలుసుకున్నాము, ఈసారి తప్పకుండా సార్నే గెలిపించుకుంటాము, మా కోసం మేము గెలిపించుకుంటాము, తప్పకుండా చేస్తాము, నువ్వు వెళ్ళిరా తల్లి అని చెప్పి ఆయన అటువంటి మంచి మనసుతో ఆశీర్వదించి పంపిస్తున్నారు. ఇవన్నీ మచ్చుకొక ఉదాహరణ మాత్రమే. దీనికి సహకరిస్తున్న ప్రతి కార్యకర్తకి, తర్వాత జాకీర్ అమీన్ గారికి, తర్వాత కార్యకర్తలందరికీ, మహిళా శక్తికి, అందరికీ, ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదాలు. Thank you.